వెల్ది రాజు అలియాస్ రాజీవ్, తను జయ్యారం గ్రామస్తుడుగా తెలిసింది. రోగి యొక్క బంధువులు అడ్మిట్ అయినప్పుడు ఎవరు లేకుండేరి, అతను ఎవరో కూడా తెలియదు. అన్నోన్ పర్సన్గా అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ అయింది. దాని తర్వాత క్రమక్రమంగా వారి బంధువులు, గ్రామస్తులు రావడం జరిగింది. సో వారి ద్వారా వారి పేరు, తర్వాత వారి ఏజు అన్ని విషయాలు తెలిసినాయి. ఈ రోగికి ఒక ఆరు ఆరు మాసాల నుండి తన వృత్తి అయినటువంటి ట్రాక్టర్ డ్రైవర్ పని మానేసి తను బంధువులతో కాంటాక్ట్లో లేకుండా ఉన్నాడని తెలిసింది. సో భోజనం కూడా సరిగా చేయకుండా మరి చాలా కృంగి కృషించి ఉన్నాడు. అతనికి ఒకటి కంటే ఎక్కువ వైద్యపరమైన సమస్యలు ఉన్నట్టుగా వారి ద్వారా తెలిసింది. డాక్టర్లు పరీక్ష చేసి టెస్టులు చేయడం ద్వారా కూడా నిర్ధారణ అయింది. అందులో ఒకటి ఏంటంటే రెండు ఊపిరితిత్తులు కూడా చాలా కాలం నుండి టీబీ ద్వారా ఎఫెక్ట్ అయ్యి చాలా డ్యామేజ్ అయినాయి. రెండవది, అతను ఆల్కహాల్కు అలవాటు పడి ఉన్నాడని కూడా వారు చెప్పారు, గ్రామస్తులు కూడా చెప్పారు. తర్వాత దానికి తదనుగుణంగానే అతని లివర్ డ్యామేజ్, కొంత జాండీస్ దాని ఎఫెక్ట్స్ కూడా కనబడుతున్నాయి. టెస్ట్ల ద్వారా కనబడుతున్నాయి, డాక్టర్ల పరీక్ష ద్వారా కనబడుతున్నాయి. తర్వాత గతంలో ఒక కాలు మోకాలు కింద ఫ్రాక్చర్ అయి సరిగా వైద్యం అందక అదే అన్ మంచిగా అతుక్కోనట్టుగా కూడా ఉంది. కొన్ని కురుపులు ఉన్నాయి బాడీ మీద బాగా ఇన్ఫెక్షన్తో. తర్వాత తీవ్రమైన రక్తహీనత ఉంది, దానికి నిన్న ఒక రక్తం కూడా ఎక్కియడం జరిగింది. తీవ్రమైన ప్రోటీన్ లోపం ఉన్నది రక్తం లోపల. ఉదాహరణకి మనకు ఒక ఆల్బ్యూమిన్ అనేది నాలుగు గ్రాములు ఉండాల్సింది, వంద ఎంఎల్ రెండు గ్రాములు ఉంది, అంటే యాభై శాతం ఉంది. దానివల్ల కూడా బాడీ మొత్తం వాపు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పరీక్షలు అవన్నీ కూడా చేసి అన్ని నిర్ధారణ అయింది. రక్త పరీక్ష, ఎక్స్రే, లంగ్స్, ఛాతీ పరీక్ష, తర్వాత కడుపు స్కానింగ్ అన్నీ కూడా అయినాయి. కానీ అతని యొక్క తీవ్రమైన సమస్యల వల్ల నాలుగు రోజులు ఐసీయూలో ట్రీట్ చేసినప్పటికి కూడా అతను ఇంప్రూవ్ కాకుండా రాత్రి రెండు గంటల పది నిమిషాలకు మరణించాడు. అయితే నిన్నటి రోజు ఒక ప్రయత్నం చేయడం జరిగింది. వారి సోదరునితోని, బాబాయ్తోని, వాళ్ళ సోదరితోని కూడా మాట్లాడి, మరి మేము ఎంజిఎంకు మా మేమే షిఫ్ట్ చేస్తాం, మీరు అనుమతిస్తే దాంట్లో ఇంకా కొంచెం బెటర్ వెంటిలేటర్ ఉంటుందంటే వారు కూడా అనుమతికి నిరాకరించారు. మాకు కొంచెం వారి గురించి తెలుసు, వారి హెల్త్ కండిషను మాకు తెలుసు, ఆశాజనకంగా లేదు, ఏదైనా ఇక్కడే వైద్యం చేయండి. సూర్యాపేటలో గతంలో కొన్ని పరీక్షలు చేస్తే వైద్యుల ద్వారా మాకు కూడా తెలిసింది అన్ని అవయవాలు బాగా దెబ్బతిని ఉన్నాయని వాళ్ళ సోదరు.
సోదరు సూర్య సూర్యాపేట వాస్తవ్యురాలు. సో దురదృష్టవశాత్తు రాత్రి అతన్ని కాపాడలేకపోయారు. తర్వాత ఈరోజు ఉదయమే హైదరాబాద్లో ఉన్న డైరెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. వారి ఆదేశానుసారం స్థానికంగా మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వారి ఆదేశాల కోసం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. అసలు రాత్రి ఎవరు బంధువులు లేరు. పలుసార్లు ఫోన్ చేసినాం, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. మార్నింగ్ వచ్చింది మార్నింగ్ వచ్చిండ్రు బంధువులు, మేము రాగానే చెప్పినాము. తర్వాత ఇప్పుడు కూడా నా ఛాంబర్కి వచ్చిండ్రు. స్వయాన వాళ్ళ సోదరుడు, వాళ్ళ బాబాయి వాళ్ళు వచ్చిండ్రు. ముత్తయ్య గౌడ్, వెల్ది ముత్తయ్య గౌడ్ పేషెంట్ అన్న, చనిపోయిన ఆయన అన్న, తర్వాత కరుణాకర్ అనే అతను, తర్వాత ఇంకొక పర్సన్, ముగ్గురు వచ్చారు. మేము చెప్పడం జరిగింది. వారు కూడా అర్థం చేసుకొని కనీసం మాకు రెండున్నర మూడింటి వరకు ఏమన్నా ఇవ్వడం సాధ్యమైద్దా అని వారంతట వారే అడిగారు. సో వారికి కూడా అర్థమైంది ఇది కొంత లీగల్ ప్రాసెస్ ఉంటుందని.